నంద్యాల పట్టణానికి చెందిన చిత్రకారుడు విద్యార్థి సాయి హనీష్ మూడు వేల ఇరవై రెండు బొట్టు బిళ్ళలతో అంబేద్కర్ పోర్ట్రేట్ చిత్రానికి ఇండియా బుక్ ఆఫ్ రికార్డు దక్కింది. నంద్యాల పట్టణానికి చెందిన పల్లా రమేష్, స్వర్ణ దంపతుల కుమారుడు సాయి హనీష్ ఏడవ తరగతి చదువుకుంటున్నాడు. ప్రముఖ చిత్రకారుడు చింతలపల్లె కోటేష్ వద్ద శిక్షణ తీసుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పద్నాలుగున బిఆర్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని నిర్వహించిన పోటీలో విద్యార్థి హనీష్ పద్నాలుగు అంగుళాల పొడవు, పది అంగుళాల వెడల్పు గల డ్రాయింగ్ చార్టు మీద మూడు వేల ఇరవై రెండు చిన్న బొట్టు బిళ్ళలను క్రమంగా అతికిస్తూ బిఆర్ అంబేద్కర్ పోర్ట్రైట్ చిత్రాన్ని మూడు గంటల సమయంలో తయారు చేశాడు. ఈ చిత్రానికి India book of record certificate, gold medal, ఖరీదైన పెన్ను, గుర్తింపు కార్డు, బ్యాడ్జీ, రికార్డు పుస్తకాన్ని కొరియర్ ద్వారా పంపించినట్లు తెలిపారు.
మా ఆర్ట్ అకాడమీ స్టూడెంటు సాయి హవీస్ ఒక ఇండియా బుక్ ఆఫ్ రికార్డులో స్థానం పొందాడు. ఈ సంవత్సరము ఏప్రిల్ పద్నాలుగున అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని బొట్టు బిళ్ళలతో, అంటే మూడు వేల ఇరవై రెండు బొట్టు బిళ్ళలతో అంబేద్కర్ చిత్రాన్ని తయారు చేశాడు. అది డ్రాయింగ్ చార్టుపై పద్నాలుగు అంగుళాల పొడవు, పది అంగుళాల వెడల్పు గల డ్రాయింగ్ చార్టుపై మూడు గంటల వ్యవధిలోనే ఏకధాటిగా తయారు చేశాడు బొమ్మను. ఈ చిత్రాన్ని మేము ఇండియా బుక్ ఆఫ్ రికార్డుకి పంపాము. India book of record editor B Swarupa Roy Chowdhury గారు ఈ ఈ చిత్రాన్ని చూసి అబ్బుర అబ్బురపరిచారు. చాలా అద్భుతమైన చిత్రము, చిన్న వయసులోనే ఇంత బాగా చేశాడని చెప్పి ప్రశంసిస్తూ తన ఇండియా బుక్ ఆఫ్ రికార్డులో మేము స్థానం కల్పిస్తామని కల్పిస్తున్నామని చెప్పి ఆ అబ్బాయికి India book of record certificate, gold medal, badge, India book of record పుస్తకము, విలువైన పెన్ను ఖరీదు, ఇలా అన్ని వగైరా సామాన్లన్నీ పంపించాడు.
నా పేరు సాయి హవీష్. నేను ఏడో తరగతి చదువుతున్నాను. నేను మూడేళ్ల నుంచి కోటేష్ ఆర్ట్ అకాడమీలో వస్తున్నాను. నేను అంబేద్కర్ బొమ్మ వేసాను బొట్టు బిళ్ళలతో. మూడు వేల ఇరవై రెండు బొట్టు బిళ్ళలతో వేసిన చిత్రానికి ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో నాకు స్థానం వచ్చింది. దీన్ని నాకు సంతోషంగా ఉంది.
హాయ్, అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ Nithya Gowda.
Please subscribe to Nandyal Communication.
Nandyal Communication.